karthika masam 14వ అధ్యాయంలో అడుగు పెడుతున్నాం. ఈ అధ్యాయంలో వృషోత్సర్గము అని ఒకటి ఉంటుంది. అంటే గోదానం చేయటం, అలాగే మంచి ఎద్దుని ఊరి మీద వదిలేస్తారు. దానికి ఒక క్రమం ఉంది. పూజ చేయాలి, హోమాలు చేయాలి, దానికి వాళ్ళ వాళ్ళ సంప్రదాయాలను బట్టి ఆ దీక్షనివ్వాలి, 1,00,000 మందికి భోజనం పెట్టాలి, అప్పుడు ఆ వృషోత్సర్జనం చేయాలి. అంత చేయలేని వాడు సామాన్యమైనటువంటి దానమైనా చేయాలి. గయా శ్రాద్ధం చేస్తే ఎంతో ఫలితం వస్తుంది కార్తీక మాసం వెళ్ళి. అయితే కార్తీక మాసంలో వెళ్ళడానికి అందరూ స్నానాలు, నోములు, పంచారామాల చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. గయా శ్రాద్ధం చేస్తే కోటి రెట్ల ఫలితం వస్తుంది అన్నారు. ఎవడైనా సరే నా వంశంలో ఒక్కడైనా పుట్టకపోతాడా, కార్తీక మాసంలో వృషోత్సర్జనం చేయకపోతాడా, లేదా గయలో పిండం వెయ్యకపోతాడా అని పితృదేవతలు అక్కడ తపిస్తూ ఉంటారట. డబ్బు ఉన్నవాడు కానీ డబ్బు లేనివాడు కానీ కనీసం పిండదానం చేయమని చెప్తున్నారు. పిండదానానికి పెద్ద ఖర్చే ఉండదు. కాసి నువ్వులు, గుప్పెడు బియ్యపిండి, అందులో నదీ తీరంలో చేసేటప్పుడు ఈ పిష్టంతోనే దానం చేస్తారు, ముద్దలు చేసి నువ్వులు కలిపి. కార్తీకే పౌర్ణమాస్యాంతు, కార్తీక పూర్ణమి రోజున ఈ వృషోత్సర్గం చేస్తే ఎంతో ఫలితం వస్తుంది. అలాంటిది 3 రుణాల నుండి విముక్తులవుతారు. మనం పుడుతూనే రుణాలతో పుడతాం, అసలు రుణం లేనిదే పుట్టం. మంచి రుణమే, చెడు రుణమే, అవి రెండు తీర్చుకోవడానికే మానవులుగా పుడతాం. ఋషి రుణం తీర్చుకోవాలి, పితృ రుణం తీర్చుకోవాలి, దేవరుణం తీర్చుకోవాలి. ఈ 3 రుణాలు మానవుడికి ఉంటాయి. సరే, దేవరుణం పూజ చేసి తీర్చుకుంటాం, మనని కనిపెట్టుకుని కాపాడుతున్నారు కనుక. అందులో మన ఇల్లు దేవతలు అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క దేవత మీద అభిమానం ఉంటే ఆ దేవుడి దగ్గర ఇంకా 2 పూలు ఎక్కువ పెట్టుకుని ఇంకో 2 సార్లు నమస్కారం చేసుకుంటాం. రెండవది ఋషి రుణం. ఋషులు మనకిచ్చినటువంటి గ్రంథాలను చదువుకుని వాటిలో ఉన్నటువంటి మంచి విషయాలని ప్రచారం చేసి ఆచరించి ఆ రుణం తీర్చుకోవాలి. మూడవది పితృ రుణం. తల్లిదండ్రులని రుణం తీర్చుకోలేనిది, కానీ ధర్మశాస్త్రం చెప్పినట్టు కనీసం ఆచరించి వాళ్ళ రుణం తీర్చుకోవటానికి అవకాశం ఉంటుంది. లింగదానం కనుక చేసినట్లయితే అమోఘమైనటువంటి ఫలితం వస్తుంది. ఈ కార్తీక వ్రతం అందుకనే ధర్మశాస్త్రానికి సంబంధించింది, కార్తీక ధర్మాలు అనే పేరుతోనే చెప్తున్నారు. తిలదానం, శ్రాద్ధాన్నం, కొన్ని నిషిద్ధ కర్మలని వదిలివేయాలి అని చెప్పారు. అలాగే సోమసూర్యోపరాగేచ, గ్రహణం వచ్చినప్పుడు రాత్రిపూట భోజనం చేయకూడదు. కార్తీక మాసంలో గ్రహణం రాత్రి భోజనం పనికిరాదు. ఈ సంవత్సరం కార్తీక పూర్ణిమ రోజునే గ్రహణం వస్తున్నది. ఎప్పుడైతే గ్రహణం వచ్చిందో ఇక దేవాలయాలకు వెళ్ళటం, దీపారాధనలు ఏమి ఉండవు. బుద్ధి ఉన్న వాళ్ళు ముందే చేసుకోవాలి, రేపటి పరిస్థితి ఎలా ఉంటుందో అనుకునే ఆలోచనతో మంచి పనులు ముందు చేయాలి, చెడ్డ పనులు వాయిదా వేయాలి. కార్తీక వ్రతం చేసేటప్పుడు తైలాభ్యంగం పనికిరాదు.
పగటిపూట నిద్రపోకూడదు. పగటిపూట నిద్రపోతే వాడు లేచేసరికి నక్షత్రాలు చందమామ నడినెత్తి మీదకి వచ్చేసేస్తుంది. ఇంకా వాడు అభిషేకం ఏం చేస్తాడు, నక్తం ఏముంటాడు. అందుకని అది నిషిద్ధము. వేడి నీటి స్నానం కూడా పనికిరాదు అన్నారు. అయితే ఎంత కఠినంగా ధర్మం చెప్పారో అంత సూక్ష్మంగా మళ్ళీ ధర్మానికి విరుగుడు కూడా చెప్తున్నారు. వ్యాధిగ్రస్తులైన వాళ్ళు ఏం చేస్తారు? అందుకని వ్యాధిగ్రస్తులకి, పసిబిడ్డలకి, వృద్ధులకి కొన్ని నియమాలు సడలించారు. వీళ్ళు ప్రధానంగా విష్ణు కథలు వినాలి, వినిపించాలి ఈ కార్తీక మాసంలో. అలా చేస్తే వాళ్ళు సూర్యమండలాన్ని భేదించుకుని శ్రీహరి సన్నిధానానికి వెడతారు అని చెప్తున్నారు. ఇప్పటి వరకు విష్ణు మాహాత్మ్యాన్ని చెప్పాడు కథలలో. ఇవాళ కార్తీక మాసంలో పరమేశ్వరుణ్ణి ఎలా ఆరాధించాలో ఈ అధ్యాయంలో చెప్తున్నారు. గౌరీపతిని చక్కగా పుణ్యసూక్తాలతోటి ఆవాహన చెయ్యాలి. కల్పోక్త విధి, పురాణోక్త విధి, వేదోక్త విధి అని విధులలో తేడా ఉన్నాయి. కల్పోక్త విధానంతో ఆవాహన చేయాలి. ఒక్కొక్క నామంతో స్వామికి పూజ చేయాలి. మనం వినాయక చవితిలో గణపతిని పూజ చేస్తాం, ఒక్కొక్క నామంతో పూజ చేస్తాం. అలాగే ఇక్కడ ప్రత్యేకించి ఈ శంకర స్వామిని ఎలా అర్చించాలి? వృషధ్వజాయ స్నానం, వృషధ్వజుడు అనే నామం కలిగినటువంటి వాడికి స్నానం, గౌరీప్రియుడికి పాద్యము, లోకేశ్వరుడికి అర్ఘ్యం. ఆయనకి మనం ఇచ్చే అర్ఘ్యపాద్యాలు ఏమూలకండి, నెత్తి మీద గంగమ్మ పెట్టుకున్నవాడు ఆయన మనకు కాస్త గంగమ్మని ఇస్తేనే మనం ఆచమనం చేయడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇవన్నీ ఎవరి కోసం? సమాజం కోసం, మన కోసం. రుద్రాయ ఆచమనీయకం, రుద్రుడికి ఆచమనం ఇస్తున్నాను, గంగాధరుడికి స్నానం చేయిస్తున్నాను. ఆవిడ పవిత్రం చేస్తున్నది, ఆయన శరీరం అంతా తడిపేస్తున్నది. మనం ఉద్ధరణితో ఆయన చూపించి పక్క పాత్రలో పోసే నీళ్లు కాదు, కానీ చేయవలసిన విధానం చెబుతున్నాడు. వస్త్రమాశాంబరాయచ. స్వామి దిగంబరుడు, దిక్కులే అంబరముగా కలిగినటువంటి వాడు. అలాంటి వాడికి వస్త్రాన్ని, దిక్కులే వస్త్రంగా ఉన్నాయి, అవి విశేషమైనటువంటివి, కానీ వస్త్రాన్ని సమర్పిస్తున్నాం. ఈశ్వరుడికి అక్షతలను ఇస్తున్నాను. పూర్ణ గుణం కలిగినటువంటి స్వామికి పుష్పాన్ని ఇస్తున్నాను. ధూమ్రాక్షాయేతి వైధూపం, ధూమ్రాక్షుడు, ఆయన కళ్ళల్లోనే అగ్ని ఉంది, ఆ అగ్ని ముందు ఈ పొగ ఎంత, కానీ ధూమ్రాక్షుడనే పేరు కలిగిన స్వామికి ధూపం ఇస్తున్నాము. తేజోరూపాయ దీపకం, చూడండి ఆయనే దివ్య తేజస్వరూపుడు. ఆ దివ్య తేజస్వరూపుడికి దీపాన్ని సమర్పిస్తున్నాను. లోక రక్షకుడికి నైవేద్యం పెడుతున్నాను. లోకాన్ని రక్షించేవాడికి నైవేద్యం. మానవులకు నైవేద్యం పెడితే వాడు మనల్ని రక్షించవచ్చు, భక్షించవచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ పరమాత్మకు పెట్టే నైవేద్యం ఎప్పుడూ కూడా మన రక్షకం అవుతుంది కానీ శిక్షకం కానే కాదు. అలాగే లోకసాక్షికి తాంబూలము, భవుడికి నమస్కారము, ప్రదక్షిణము.
నమస్కారం కపాలినే, భిక్షాపాత్ర, ఆయనకి మంచి బ్రహ్మ కపాలం దొరికింది, దాంట్లో భిక్షాపాత్రగా దాన్ని వినియోగించుకుంటున్నాడు. అలాంటి వాడికి నమస్కారం చేస్తున్నాడు అని ఈ నామాలతోటి గిరిజాపతిని పూజించాలి. అలాగే సహస్రనామాలతోటి స్వామిని పూజ చేయాలి. మళ్ళీ పూజ అయిన తర్వాత స్వామికి లఘు పూజా విధానం ఉంటుంది. అర్ఘ్యం గృహాణ దైత్యారే, ఓ రాక్షస వినాశక అర్ఘ్యం స్వీకరించు, శంకర పాద్యాన్ని స్వీకరించు అని వాళ్ళ వాళ్ళ శక్తి కొలది స్వామిని భక్తితో అర్చించి విత్తానుసారేణ దీపమాల అర్పణం నృప, దీపాల వరుసను వెలిగించాలి. వరుసగా దీపాలు శక్తి కొద్దీ. ఇప్పుడు లక్షలు కోటి దీపోత్సవాలు కూడా చేస్తున్నారు బాగా. 1 కోటి దీపాలు వెలిగించాలి అంటే ఎన్ని కోట్లు ఖర్చు అవుతుంది? అంత శక్తి లేని వాళ్ళు ఏం చేస్తారు? మన ఇంట్లో మనమే స్వామి ఏకాదశి రుద్రుడు అనుకుంటే 11 దీపాలు వెలిగించుకోండి. లేదు స్వామి కార్తీక దామోదరుడు అనుకుంటే 12 దీపాలు వెలిగించుకోండి. వాసుదేవ ద్వాదశాక్షరికి సంకేతంగా భక్తిగా చేసుకోమంటున్నారు. ఆ తర్వాత నక్తం చేయలేని వాళ్ళు ఛాయా నక్తాలు ఉండమన్నారు. ఇలా చేసినట్లయితే అగ్నిష్టోమం 1000 అగ్నిష్టోమాలు, 100 వాజపేయాలు, 1000 అశ్వమేధ యాగాలు చేసినటువంటి ఫలితం వస్తుంది, పాపమంతా పోతుంది అని నారదాది మహర్షులు చెప్పారు. కార్తీక మాసంలో చతుర్దశి రోజున పితృదేవతలను ఉద్దేశించి ఒక్కడికి బ్రాహ్మణుడికి, సద్బ్రాహ్మణుడికి భోజనం పెట్టినట్లయితే వాళ్ళు తరిస్తారు. సొంత కుమారుడు, ఔరసపుత్రుడు అంటే తనకే పుట్టినటువంటి వాడు, లేనివాడు దత్తపుత్రుడు, అది కాకపోతే కుమార్తెకి పుట్టినటువంటి వాడు దౌహిత్రుడు, దౌహిత్ర లాభం అంటారు. అలాంటి వాళ్ళు తిలలతోటి చక్కగా తర్పణాలు ఇచ్చి పూజ చేయించాలి. ద్వాదశి స్వామికి చాలా ఇష్టమైనటువంటిది. చతుర్దశి అంతకంటే ఇష్టమైనటువంటిది. చతుర్దశి రోజున చక్కగా ఉపవాసం ఉండి శంకరుణ్ణి కనుక పూజిస్తే కైలాసాధిపతి అవుతాడు. కైలాసాధిపతి అంటే పరమేశ్వరుడు అయిపోయి అక్కడ పెత్తనం చేయడు, అక్కడ నివాసం, కైలాసము అధినివాసంగా ఏర్పాటు చేసుకుంటాడు. ఈ విషయాలలో చాలా గొప్పదైనటువంటి అధ్యాయాన్ని గురించి విన్నట్టయితే పాపాలన్నీ నశిస్తాయి, ఇందులో సందేహమేమీ లేదు అని చెబుతూ ఒక కథ చెబుతాను వినమంటున్నాడు. కార్తిక్యాం వ్రతయో మనుజాధమః, ఎవడైతే కార్తీక మాసంలో మనుజాధముడైన వాడు వ్రతం చెయ్యడో వాడు అనేక విధములైనటువంటి పశుపక్ష్యాది జన్మలనెత్తి పాప ఫలాన్ని అనుభవిస్తాడు. కార్తీక వ్రతం చేస్తున్న వాడిని తలుచుకున్నా చూసినా కూడా శుభం కలుగుతుంది. కార్తీక మాసంలో చాలా చక్కగా దీపాలు ప్రజ్వరిల్లేటట్టుగా చేయాలి.
త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ ఈ 3 రోజులైనా కనీసం స్నానం చేసి సరస్వతి నది ఒడ్డున కార్తీక మాసంలో మనం కనుక ఏదైనా మంచి పని చేస్తే దాని వలన పుణ్యం పెరుగుతుంది, జ్ఞానం వృద్ధి పొందుతుంది. ప్రధానంగా స్నానము, దానము, తర్పణము, దీపమాలార్పణము. దాన్నే జ్వాలా దీప తోరణం అంటున్నారు. ఇవాళ కార్తీక పూర్ణిమ రోజున జ్వాలా దీపాలను వెలిగిస్తున్నారు. సరే, బాగా శక్తి ఉన్నవాళ్ళు లక్షలు కోట్లు పెడుతున్నారు. ఏ శక్తి లేనివాడైనా దేవాలయానికి వెళ్ళి స్వామి ఎదురుకుండా ఒక దీపమో 2 దీపాలు పెట్టుకుంటున్నారు. ఇలా కనుక చేసినట్లయితే సహరిప్రియ, వాడు విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన వాడు అవుతాడు. కనుక ఇప్పుడు కార్తీక మాసాన్ని ఏమనాలి మనం? కేవలం శివుడి మాసం అనటానికి వీల్లేదు. కార్తీకో వైష్ణవో మాసః, విష్ణువునకు సంబంధించిన మాసం. అందుకనే కార్తీక మాసంతో సమానమైన మాసం లేదు. ఈ కార్తీక మాసంలో ఏ రోజైనా సరే మనం కార్తీక మాహాత్మ్యాన్ని, కార్తీక ధర్మాలని, కార్తీక దానాలని తెలుసుకున్నట్లయితే సర్వపాప వినిర్ముక్త పశ్చాత్ నిర్వాణమృచ్ఛతి. పాపాల నుండి విడిపడిపోయి, పాపాలు పోయాయి పుణ్యం వచ్చింది అనుకోవటం కాకుండా మోక్షానికి వెళతాడు అని ఈ అధ్యాయంలో ప్రధానంగా శంకరుణ్ణి పూజించటానికి ఒక ప్రత్యేక విధానాన్ని కొన్ని నామాలతోనే చెప్పాడు. అర్ఘ్య, పాద్య, ఆచమన, స్నాన, తర్వాత గంధము, దీపము, ధూపము, నైవేద్యము, తాంబూలము. వాటికి ఈ ప్రత్యేకంగా మహర్షి చెప్పాడు కనుక ఈ నామాలతోటి పరమేశ్వరుణ్ణి అర్చిస్తే మనం నిజంగా మనస్సు పెట్టి చేస్తే 3 నిమిషాల కంటే సమయం పట్టదు. ఈ నామాలతోటి అవి చేసుకోవటం అనేది మనకి చాలా సులభమైనటువంటి ఉపాయము. కొందరి ఇళ్లలో శివలింగాలు ఉండవు, విష్ణుమూర్తి పటం ఉంటుంది. కొంతమంది ఇళ్లలో శివకేశవులు ఇద్దరూ ఉంటారు. సత్యనారాయణ స్వామి ఉన్నట్టయితే ఆయన ఎదురుగుండా ఈ నామాలు చెప్తూ చేసినా కూడా ఇద్దరూ సంతోషపడతారు. కనుక ఈ కార్తీక మాసంలో పరమేశ్వరుణ్ణి వశిష్ఠ మహర్షి చెప్పినటువంటి నామాలతో పూజ చేసి ఇహపర సౌఖ్యాలు పొందుదాం.